Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుదాం. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుదాం. మీరు అట్లు చేయని యెడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనుడి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మరి రాయబడినటువంటి విషయం ఏంటంటే, మీ పాపము మిమ్మును పట్టుకొనునని తెలుసుకొనుడి అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి మన పాపము మన వెంట వచ్చును అని ఒక చోట రాయబడితే, మన పాపము మనల్ని పట్టుకుంటుందని మరి ఇక్కడ మరి రాయబడి ఉంది. గమనించండి, ఈ రోజున దేవుని దృష్టికి విరోధముగా పాపం చేస్తే, నా దేవుని బిడ్డలారా, వాక్యానికి విరోధముగా మనం పాపం చేస్తే, దేవుడు ఇచ్చినటువంటి కట్టడలు మీరి, దేవుడిచ్చినటువంటి ఆ విధులను మీరి మనము పాపము చేస్తే, నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆ పాపము మనల్ని పట్టుకుంటుందంటండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆ పాపములో నుంచి మనం విడిపించబడలేమండి. ఆ పాపములో నుంచి మనకు విడుదల ఉండదండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పాపమును లయము చేటుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. ఆయన యొక్క రక్తము చేత ప్రతి పాపమును కూడా ప్రభు పరిహరిస్తూ ఉన్నాడండి. ఇదిగో ప్రతి పాపిని కూడా ఆయన రక్తము చేత మనకు పవిత్రతను, పరిశుద్ధతను ప్రభు కలగజేస్తూ ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు మరి ఏ పాపానికి పట్టబడ్డావు? ఏ పాపము నిన్ను ఏలుబడి చేస్తూ ఉంది? ఏ పాపపు బంధకములో అనేక సంవత్సరాలుగా అక్కడే ఉండిపోయి ఉన్నావు? ఆలోచించండి. చాలామంది ఈ రోజున నా దేవుని బిడ్డలారా పాపం విస్తారం అయిపోయిందండి. ఎటు చూసినా సరే ఇదిగో పాపపు కోరికలు, పాపపు ప్రేరేపణలు, పాపపు శరీరాన్ని, ఆత్మను నా దేవుని బిడ్డలారా చూడండి, మనస్సును, ఆలోచనలను కూడా దహించి వేస్తూ ఉందండి. ఈ రోజున ఈ ఒక్క పాపమును మనం పరిహరించాలి అని అంటే మరి దేవుని వాక్యము మాత్రమే. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడండి, నా దేవుని బిడ్డలారా గమనించండి, పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును పదిలపరుచుకుంటానంటాడండి. కనుక ఈ రోజున ఆ పాపములో నుంచి మనం విడిపించబడాలి. పాపాన్ని నమ్ముకొని పాపములోనే మనం ఉండిపోతే నా దేవుని బిడ్డలారా, రేపటి రోజున భయంకరమైనటువంటి ఆ యొక్క అగ్నిలోనికి, పాతాళములోనికి మనం పడిపోయేటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురు రాబోతూ ఉన్నాయి. కనుక ఆ పాపంలో నుంచి విడిపించటానికి, పాపంలో నుంచి తప్పించేది మనుషులు కాదండి, దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు ఒక్కడే, ఆయన ఒక్కడే ఆ పాపంలో నుంచి మనల్ని విడిపించే దేవుడు. కనుక ఆ పాపమును ఏమిటో ఇదిగో దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే ఆయన కనికరము కలిగిన దేవుడు మనల్ని విడిపించటానికి ఆయన నమ్మదగిన వాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రములయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలమందు అయా మీరు మాట్లాడిన మీ మాటల కొరకే స్తోత్రములు. మా జీవితంలో ఏ పాపములైతే ఏలుబడి చేస్తూ ఉన్నాయో నైనా, యవనపు బిడ్డలలో నా తండ్రి అయ్యా ఏ పాపమైతే ఏలుబడి చేస్తున్నదో నైనా ప్రతి పాపమును నా ప్రభ మీరు తీసివేసి నీ బిడ్డలు నా ప్రభ అయ్యా దానిలో విడిపింపబడాలయ్యా, దానిలో తప్పింపబడాలయ్యా, నీకు లోబడి నీ కాడి ఎత్తుకునే వారిగా నైనా మీరు మార్చమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.